శివో అభిషేక ప్రియ అంటే శివుడు అభిషేక ప్రియుడు. కాసిని నీళ్లు శివలింగంపై పోస్తే సంతోషించి సర్వైశ్వర్యాలను పరమశివుడు ప్రసాదిస్తాడు అని భక్తుల నమ్మకం. నిశ్చలమైన భక్తితో ఉద్ధరణుడు జలం అభిషేకించిన ఆయన ప్రసన్నుడవుతాడు, మన అభీష్టాలన్నీ నెరవేరుస్తాడు. అందుకే ఆయన భోళాశంకరుడయ్యాడు. విష్ణువు అలంకార ప్రియుడైనట్లయితే శివుడు అభిషేక ప్రియుడు. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు కాబట్టే అభిషేక ప్రియుడు అనబడుతున్నాడు. ఎడతెగని జలధారతో శివలింగాన్ని అభిషేకిస్తారు. శివుడు గంగాధరుడు, ఆయన శిరస్సుపై గంగ ఉంటుంది. అందువల్ల శివార్చనలో అభిషేకం అనేది చాలా ముఖ్యమైనది. గంగ జలరూపమైనది. జలం పంచభూతాల్లోనూ శివుని అష్టమూర్తులలోనూ ఒకటి. అపయేవ ససర్జౌదే అన్న ప్రమాణాన్ని బట్టి బ్రహ్మ మొదట జలాన్నే సృష్టించాడు. ప్రాణులన్నింటికీ ప్రాణాధారం నీరే. మంత్రపుష్పంలో కూడా యోపమాయతనం వేద ఇట్లాంటి మంత్రాల్లో కూడా నీటి ప్రాముఖ్యత గురించి చాలా బాగా విశదీకరించబడింది. అందుచేత శివపూజలో జలాభిషేకానికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. భగవంతునికి షోడశోపచార పూజ చేస్తూ ఉంటాం. ఆ షోడశోపచార పూజల్లో కూడా అన్ని ఉపచారాల కంటే ముఖ్యమైనది జలాభిషేకమే, అతి ప్రధానమైనది. కాబట్టి కార్తీక మాసం అయిపోయింది అనకుండా పరమశివుడికి వీలైనప్పుడల్లా రోజు కూడా వీలైతే రోజు జలాభిషేకం చేస్తే మంచిది. చక్కగా జలాభిషేకం చేయండి, మీ అభీష్టాలన్నీ నెరవేర్చుకోండి, ఆ భోళాశంకరుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి.
శంకర శివ శంకర హర చంద్రశేఖర పాహి మాం. శంకరీకృత సాధు సాధన శత్రుభీకర శ్రీకర.